ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ఈరోజు ఒక ప్రత్యేక అంశానికి సంబంధించి మీకు ఇక్కడ వివరాలను వివరిస్తున్నాను. ఇది ఏంటంటే భార్యా బాధితులు ఎవరైతే ఉంటారో, భార్య వల్ల ఇబ్బందులు పడుతుంటారో, విడాకులు ఇబ్బంది పెడుతుంటారో, లేకుంటే ఇంట్లో కొంత గయ్యాళితనం చేస్తుంటారో వారంతా కూడా భార్య తన మాట వినాలన్నా, భార్యాభర్తల మధ్య ఉండే ఇబ్బందులు తొలగాలన్నా కూడా భర్తలు చేయాల్సిన ప్రత్యేకమైన ఈ ప్రక్రియను ఎవరికైతే నమ్మకం ఉందో వాళ్ళు మాత్రం ఈ వీడియో చూసి చేయండి, అందరూ చేయాల్సిన అవసరం లేదు. ముఖ్యంగా శుక్రవారం రోజు ఏదైతే శుక్రుడి నక్షత్రాలు ఉన్నాయో, భరణి, పూర్వఫల్గుని, పూర్వాషాఢ నక్షత్రాలు వస్తాయో ఆ నక్షత్రాలు వచ్చిన రోజున నుంచి శుక్ర, శని, ఆది, సోమ 4 రోజుల పాటు ఈ లక్ష్మీదేవి ఆరాధన చేయాల్సి ఉంటుంది. లక్ష్మీదేవి ఆరాధన అనేది చాలా ఏదో కష్టపడి చేయాల్సిన పని అంటూ ఏమీ లేదు. దీపారాధన చేసి లక్ష్మీదేవికి నెయ్యితో, అలాగే మీ భార్య యొక్క జన్మతేదీ ఏదైతే ఉంటుందో దానికి సింగిల్ డిజిట్లో చేసుకొని ఆ నెంబర్లు మీరు అన్ని ఒత్తులతో దీపారాధన చేసి శ్రీసూక్త పారాయణం చేయాల్సి ఉంటుంది. శ్రీసూక్త పారాయణం ఈ 4 రోజులు చేసిన తర్వాత ఒక 40 రోజులు పాటు దీక్ష చేసుకొని ఈ మంత్రాన్ని మీరు తప్పకుండా జపం చేస్తే మీకు అన్ని రకాల ఇబ్బందులు తొలగుతాయి. ఆ మంత్రం ఏంటంటే ఓం శ్రీం హ్రీం క్లీం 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 మహాలక్ష్మి నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపం చేయాలి 4 రోజులు. తర్వాత ఒక 40 రోజులు సంకల్పం చెప్పుకొని నాకు మా ఆవిడకు మధ్యలో ఉండే ఇబ్బందులు తొలగిపోవాలి, మా ఇద్దరి మధ్య సఖ్యత ఏర్పడి సుఖ సంతోషాలతో జీవించాలనుకొని సంకల్పం చెప్పుకొని ఈ మంత్రాన్ని ఒక 40 రోజులు దీక్షగా ప్రతిరోజు చేస్తే మంచిది. ముఖ్యంగా ఈ నక్షత్రాలు వచ్చిన రోజు ప్రత్యేకంగా మీరు ఒక ఎండు ఖర్జూరు మరియు ఎండు కిస్మిస్, ఎండు ద్రాక్ష రెండు కలిపి అమ్మవారికి ప్రసాదంగా పెట్టండి. వీలైతే పులిహోర పులిహోర అమ్మవారికి చాలా ఇష్టము లక్ష్మీదేవికి, కాబట్టి పులిహోర నైవేద్యంతో పాటు ఈ రెండు తీపి పదార్థాలను పెట్టడం చేయడం వల్ల మీకు ఇబ్బందులు తొలగి మీ యొక్క ధర్మపత్ని మీకు సహకరించే పరిస్థితి ఏర్పడుతుంది. ఈ నమ్మకంతో భక్తితో చేయండి ఎవరికైతే నమ్మకం ఉంటుందో. అలాగే ముఖ్యంగా పౌర్ణమి రోజు కనుక ఎవరికైనా సరే శుక్రవారం వచ్చి పౌర్ణమి వస్తే, లేదా భరణి, పూర్వఫల్గుని, పూర్వాషాఢ నక్షత్రాలు వచ్చాయనుకోండి, ఆ రోజు ఏ శివాలయంలో ఉండే రావి చెట్టు వద్దకు 9:15 నుంచి 10:15 వరకు వెళ్ళండి. ఆ సమయంలో లక్ష్మీదేవి రావి చెట్టుపై ఉంటుంది. రావి చెట్టు వద్ద ఒక దీపాన్ని వెలిగించండి, నెయ్యి దీపం. ప్రసాదంగా ఎండు ఖర్జూరు, అలాగే ఎండు ద్రాక్ష, అలాగే ఇంకేదైనా తీపి పదార్థం ప్రసాదం, లేదా ఓన్లీ ఇవే ఉంచినా పర్వాలేదు. ప్రసాదం పెట్టి 16 సార్లు ప్రదక్షిణ చేస్తూ ఓ మహాదేవేచ విష్ణు విష్ణుపతి దివి తన్నో లక్ష్మి ప్రచోదయాత్ అనే లక్ష్మీ గాయత్రిని జపం చేస్తూ 16 సార్లు ప్రదక్షిణ చేయండి. తర్వాత అదే గుడిలో కూర్చొని మీరు ఓం ఇప్పుడు చెప్పిన మంత్రము ఓం శ్రీం హ్రీం క్లీం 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 అనే మంత్రాన్ని 150 సార్లు జపం చేయండి. చేసి ఆ ప్రసాదాన్ని గుడిలో ఉండే భక్తులకు పంచిపెట్టరండి. ఇలా చేయడం కాకుండా శ్రీ సూక్త పారాయణ కూడా చేయగలిగితే ఆ రోజు చేయండి, ఇలా పౌర్ణమి రోజు. అలాగే శుక్రవారాల్లో శ్రీ సూక్త పారాయణ తప్పకుండా చేయండి. తప్పకుండా మీరు ఎండుద్రాక్ష ప్రసాదంగా ప్రతి శుక్రవారం కొన్ని రోజుల పాటు పెట్టండి. ఇలా చేయడం వల్ల మీకు ఇబ్బందులు తొలగిపోయి మీ యొక్క దంపతుల మధ్య అన్యోన్యత ఏర్పడుతుంది. ప్రయత్నించి చూడండి, దీంట్లో నష్టమేం లేదు చేయడంలో. పెద్ద ఖర్చు కూడా పెద్దగా ఎక్కువగా ఏమీ ఉండదు. మానసిక ప్రశాంతత కంటే మించింది మన జీవితంలో ఏదీ ఉండదు. కాబట్టి ఇలాంటి ప్రయత్నం చేయడం వల్ల మీకు అన్ని రకాల సుఖ సంతోషాలు లభిస్తాయని భావిస్తూ ఈ చిన్న ప్రక్రియ తెలుపుతున్నాను. శుభమస్తు.